ఇమాజిన్ చేయండి, ఇండియాలో కాకుండా పాకిస్తాన్లో ఒక టెంపుల్లో ప్రతిరోజు దీపం వెలుగుతుంది. కానీ అక్కడ దీపం వెలిగిస్తున్నది హిందువులు కాదు. దేవుడి సన్నిధి లేదు, టెంపుల్ చుట్టూ ఫుల్ సెక్యూరిటీ. మరి ఎందుకు ఆరతి ఇస్తున్నారు? ఆ టెంపుల్ పేరు హింగ్లాజ్ మాతా మందిర్. ఈ హింగ్లాజ్ మాతా మందిర్ పాకిస్తాన్లో భాగమైన బలూచిస్తాన్ అనే ఏరియాలో ఉంది. ఈ అమ్మవారిని శక్తిపీఠాలలో ముఖ్యమైన అంశంగా కన్సిడర్ చేస్తారు. ఈ మందిరంలో హింగ్లాజ్ దేవి విగ్రహం ఉండేది. కానీ partition తర్వాత చాలా మంది హిందువులు అక్కడి నుంచి వచ్చేశారు. టెంపుల్ చుట్టూ మొత్తం ఎడారే ఉంది. అందుకే దీన్ని మారుభూమిలో దేవత అని కూడా పిలుస్తారు. బట్ షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే అక్కడ రోజు హారతి ఇస్తారు. ఎవరు చేస్తున్నారు అంటే పాకిస్తాన్ ఆర్మీ సోల్జర్స్. ఈ సోల్జర్స్ హిందువులు కాకపోయినా ఆ దేవతకి భక్తితో ప్రతిరోజు దీపం వెలిగిస్తారు, హారతి చేస్తారు అండ్ చుట్టూ పరిశుభ్రత మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వారి అందరినీ రక్షించే దేవత అని వాళ్ళ నమ్మకం. partition టైంలో పాకిస్తాన్లో చాలా టెంపుల్ డిస్ట్రాయ్ అయ్యాయి. కానీ ఈ హింగ్లాజ్ మాత టెంపుల్ మాత్రం local Muslims and Balochistan tribals కూడా కాపాడారు. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే ఈ దేవి మా ఏరియాని కాపాడుతుంది అండ్ ఈ అమ్మవారు ఎక్కడుంటే అక్కడ అనవసరమైన యుద్ధాలు జరగవు, మమ్మల్ని రక్షించే దేవి అని వాళ్ళ నమ్మకం. ఈ టెంపుల్లో ఒక శక్తిపీఠం, సతీదేవి యొక్క శరీర భాగంలో తలభాగం ఇక్కడ పడింది అని వాళ్ళ నమ్మకం. ఆమె స్వరూపం డిస్ట్రాక్షన్ని ఆపివేయటం, నెగిటివిటీని అబ్జర్వ్ చేయటం. పాకిస్తాన్లో ఉండటంతో హిందువులు అక్కడ లేకపోయినా దేవిని చూసిన వాళ్ళు అక్కడ జరుగుతున్న హారతిని ఆపలేదు. డివోషన్కి మతం లేకపోయినా కూడా కంటిన్యూ చేయటం ఇది ఒక దివ్య దృశ్యం. దేశం, మతం, రాజకీయం అన్నీ వదిలేసి భక్తికి ఎడారి దేశంలో కూడా ప్రాణమిచ్చే భక్తులు ఉంటారు అనే చిన్న గుర్తింపు ఇది. ఈ స్టోరీ మన అందరినీ ఒకసారి ఇంట్రోస్పెక్ట్ చేయాలని చేస్తుంది. మనం దేవుడి గురించి భక్తితో మాట్లాడడం కన్నా ప్రతిరోజు ఆ భక్తిని కంటిన్యూ చేయటం ముఖ్యం. ఈ హింగ్లాజ్ మాత టెంపుల్ స్టోరీ మన మనసుని కలవరపరచడమే కాకుండా మన భారతీయ పరంపర ఎంత బలంగా ఉందో చూపించింది. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్స్లో జై దుర్గా అని కామెంట్ చేయండి. అండ్ మన ఇండియన్ కల్చర్ని ఈ రకమైన అన్నోన్ స్టోరీస్ని మీ అందరికి చెప్పడానికి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన స్టోరీస్ అండ్ రహస్యాలు మీ వరకు తీసుకురావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది.